గారు మీ పేరేంటి?
విజయ్.
విజయ్ గారు ఒకసారి చెప్పండి, మీకు జరిగిన విషయాన్ని చెప్పండి. ఇప్పుడు ప్రొడక్ట్ వాడిర్రు కదా మనది.
నేను పొలము పంట వేసిన, 3-4 మందులు చల్లిన, మందులు కొట్టినా కానీ పొలం మొత్తం పండు వారింది. ఇక పంట అయిపోయింది, చేతికి రాదు అనుకున్నా. ఇక యూట్యూబ్లో సెర్చ్ చేసిన, సెర్చ్ చేయగానే ఒక APSA80 అని మందు గురించి తెలిసింది.
హ్మ్.
ఇక మా కొన్ని ఛానల్ చూసిన, దీని గురించి బాగా బాగా నడుస్తుంది, దీని గురించి అందరు మాట్లాడుతుండ్రు.
హ్మ్.
ఒకసారి నేను కూడా తీసుకొని ట్రై చేద్దామని ఒక లీటర్ తీసుకున్నా.
ఆ!
తీసుకొని మరి ఒక లీటర్ తీసుకొని ఒక బస్తాకు 70-80 ML ఇట్లా కలిపి చల్లిన.
హ్మ్.
చల్లినాక నా పొలం మంచిగా అయింది. ఇక పండు పండిన పొలం అనేది మొత్తం పచ్చబడ్డది, అడ్లు కూడా మంచిగా వెళ్ళినాయి.
ఇప్పుడు ఎట్లా వరి ఎట్లా అయింది పండు పండిందంటే?
అంటే నాకు ఎల్లో కలర్లో పండు, ఎల్లో కలర్ అయిపోయింది మొత్తం పండు పండినట్టు పొలం.
మొత్తం చనిపోయినట్టు అయిపోయింది.
చనిపోయినట్టు అయిపోయింది పొలం, అయిపోయింది పొలం మీద లేవ్వదు అనుకున్నా. ఇక నా ఖర్చుల మీద పడ్డాయి అనుకున్నా.
ఎరుపు ఉండిపోయింది.
ఈ మందు గురించి తెలిసినాక మరి ఒకసారి అందరూ అయితే ఒక ఎకరానికి తీసుకొని చల్దామని ఒక లీటర్ తీసుకున్నా.
హ్మ్.
నాకు మంచిగా పని చేసింది. నాకు పని చేసిన వాళ్ళే నేను ఒక ఇద్దరు వ్యక్తులకి చెప్పిన, ఆయన కూడా తీసుకున్నాడు. తీసుకొని స్ప్రే చేసిండు, ఆయన కూడా మంచిగా పని చేసిందంట నాకు అని చెప్పిండు. మంచిగా పని చేసిందిరా, నేను కూడా మళ్ళీ ఇప్పుడు తెప్పించుకుంటా, నాకు కూడా కావాలి అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు నేను కూడా మళ్ళీ తీసుకుంటున్నా.
దిగుబడి ఎంత పెరిగింది బ్రదర్ నీది? దిగుబడి ఎంత వచ్చింది? ఎన్ని ఎకరాలు వాడినావు?
దిగుబడి నాది ఎకరంన్నర, నాకు 100 సంచి దాకా వెళ్ళింది.
హ్మ్. ఎకరంన్నరలో 100 సంచులా? అంటే 100 బస్తాలు.
100 బస్తాలు, 40
ఎన్ని కేజీలు, ఎన్ని కిలోలు అయ్యి?
కిలోలు, 100 బస్తాలు వెళ్ళినాయి, 40 క్వింటాలు అన్నట్టు.
అంటే 40 బస్తాలు, 40 కేజీల బస్తాలు 100 బస్తాలు.
100 బస్తాలు.
అంటే ఇప్పుడు అంతకుముందు ఎంత వచ్చేది ఇది వాడకముందు? ఇది వాడకపోతే?
వాడకముందు నాకు 70-80 బస్తాలు వెళ్తుండే.
ఆ!
ఇది వాడినాక నాకు 20 బస్తాల దాకా మంచిగా వెళ్ళినాయి.
అంటే ఎన్ని క్వింటాలు ఎక్కువ వచ్చినాయి మీకు పైన?
20 అంటే 10 క్వింటాలు
10 క్వింటాలు పెరిగింది. అంటే 10 క్వింటాలు అంటే దగ్గర దగ్గర 20,000 అవుతాయా?
అవుతాయి.
20,000 వస్తాయా 10 క్వింటాలకి?
వస్తాయి 20,000, 20,200, 500 ఇట్లా.
దగ్గర దగ్గర 20,000 అంటే నువ్వు 1200 1300 పెట్టుకుంటే, అంటే లీటర్ 1300 నువ్వు పెట్టుకున్నందుకు దీనికి నీకు ఎంత వచ్చింది తిరిగి?
నాకు ఇంకో నాకు 1200 పెడితే నాకు ఇంకా 20,000 దాకా ఇట్లా 18,000 19,000 దాకా వచ్చినాయి.
20,000 రూపాయలు ఆదాయం. ఆ! ఇప్పుడు నీకు దగ్గర దగ్గర 19,000 అంటే 20,000 దాకా నీకు వచ్చినాయి అన్నట్టు. అంటే అదనంగా ఎక్స్ట్రా నీకు 20,000 వచ్చిందంటే నువ్వు మిగతా రైతులు ఇది వాడాలా వాడకూడదా? నువ్వే చెప్పు ఇక.
అన్ని మందులకు బెస్ట్ అంటే ఇదే APSA80 నాకు.
హ్మ్. ఆ!
ఇప్పుడు నేను ప్రతి పంటకు కూడా ఇదే వాడతా.
ఓకే.
పత్తి, పసుపు, మక్క, ఇక ఏంది పొలం,
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అన్ని మందులకు అన్ని పంటలకు నేను ఇదే ఇప్పుడు నేను తీసుకుంటా. ఇప్పుడు ఒక లీటర్ తీసుకొని ఇదే వాడతా అన్నట్టు.
Okay brother.
ప్రతిదానికి ఇప్పుడు పొలానికి కానీ, పొలానికి కూడా అడుగు మందు వేయాల, ఎక్కువ అంటే యూరియా వెళ్తా, యూరియాలు కలిపే చల్లిన. ఇప్పుడు కూడా అదే పని చేస్తా. ఇప్పుడు పత్తికి, పసుపుకు మనం మందు వేస్తాం కదా.